వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి లాంటి సేవాపరులు, నిజాయితీ పరులు నేటి రాజకీయాలకు ఎంతైనా అవసరం అని మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. శనివారం నెల్లూరులో వేమిరెడ్డి పార్టీ ప్రవేశ కార్యక్రమంలో పాల్గొన్న ఆయన మాట్లాడుతూ, రాష్ట్రంలో రాజకీయ వ్యవస్థను భ్రష్టు పట్టిందని, ఇలాంటి పరిస్థితుల్లో వేమిరెడ్డి లాంటి వ్యక్తుల ప్రవేశంతో కొంత మెరుగుపడుతుందని అన్నారు. జగన్ అరాచకాలపై, విధానాలపై తొలి ప్రశ్న వేసిన ఆనంకు అభివృద్ధి పరంగా సహకరించకుండా వేధించారని, ఆ తర్వాత నెల్లూరు రూరల్లో ప్రశ్నించిన శ్రీధర్ రెడ్డిని తీవ్రస్థాయిలో వేధింపులకు గురి చేయగా ఆయన తిరగబడి తడాకా చూపిస్తానని బయటకు వచ్చారని, ఆ తర్వాత మేకపాటి చంద్రశేఖర్ రెడ్డిని కూడా ఇబ్బంది పెట్టారని, అదేవిధంగా ప్రస్తుతం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి జరిగిన అవమానానికి వైసీపీ నుంచి దూరమయ్యారంటే అక్కడ బలమైన రెడ్ల పరిస్థితి ఏంటి అనేది అర్థమవుతుందని అన్నారు. పార్టీకి బలమైన సామాజిక వర్గంగా చెప్పుకునే రెడ్లే దూరమైన నేపథ్యంలో ఇక జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి కాలం చెల్లిందని, తిరుగు టపాలో వెనక్కి పంపక తప్పదని అన్నారు. ఆ పార్టీ ముసుగులో ఇష్టం వచ్చినట్లు వ్యవహరించి నెల్లూరు రూరల్లో పోటీ చేయలేక మూడు జిల్లాల అవతలకు వెళ్లిన ఒక వ్యక్తికి పల్నాటి దెబ్బ ఏమిటో తెలుస్తుందని ఎద్దేవా చేశారు. జిల్లాలోని కందుకూరు నియోజకవర్గంలో ఇప్పటికీ ముగ్గురు ఇన్ఛార్జీలను మార్చారని, ఎవరు ఉదయానికి ఉంటారో సాయంత్రానికి పోతారో తెలియని పరిస్థితి నెలకొందని, ఈ పరిస్థితుల్లో నెల్లూరు జిల్లాలో తెలుగుదేశం పార్టీకి అండగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి రావడం ఎంతో సంతోషకరంగా ఉందన్నారు. సాధారణంగా పార్టీలో చేరికలు హైదరాబాద్లోనూ అమరావతిలోనూ జరుగుతుంటాయని, కానీ జనబలం కలిగిన ప్రజానేతగా వేమిరెడ్డికి అండగా తెలుగుదేశం పార్టీ ప్రవేశానికి పార్టీ అధినేతగా నేను నెల్లూరుకు వచ్చానని హర్షధ్వారాల మధ్య ప్రకటించారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి మాట్లాడుతూ ప్రజలకు సేవ చేయాలని తన తపనకు రాజ్యాధికారం అందుబాటులో ఉంటే మేలు జరుగుతుందనే భావనతో తాను తెలుగుదేశం పార్టీలో ప్రవేశించడం జరిగిందని తెలిపారు. చంద్రబాబు నేతృత్వంలో తెలుగుదేశం పార్టీకి శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని తెలిపారు. ఈ సందర్భంగా పార్టీలో చేరిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ప్రశాంతి దంపతులు చంద్రబాబును ఘనంగా సత్కరించారు. పార్టీ ప్రవేశ సభకు జిల్లా నలుమూలల నుండి వద్దన్న భారీ ఎత్తున అభిమానులు తరలి రావడం విశేషం. సమయాభావం వల్ల పార్టీ ప్రవేశం కొందరికే కల్పించడంతో బాబు నేతృత్వంలో పార్టీలో చేరాలనుకున్న వారు చాలామంది నిరాశ చెందడం కనిపించింది. మొత్తం మీద వేమిరెడ్డి పార్టీలో ఎంట్రీ తొలి సభ సఫలమైంది.